చాప కింద నీరులా కరోనా మళ్ళీ విస్తరిస్తోంది. దేశవ్యాప్తంగా చూసుకుంటే ఇప్పటికే అరవై వేలకు పైగా కేసులు నమోదయ్యాయి, ఆరు వేలకు పైగా మరణాలు కూడా నమోదయ్యాయి కరోనాకు సంబంధించి. ఎక్కడికక్కడ లెక్కలున్నాయి క్లియర్గా. జూన్ ఎనిమిది నాటికి దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య ఆరు వేల నూట ముప్పై మూడు అట. ఇరవై నాలుగు గంటల్లో నమోదైన కేసుల సంఖ్య మూడు వందల డెబ్బై ఐదు. ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయిన వారు అరవై ఐదుకు పైగా ఉన్నాయని. ఈ క్రమంలో రాష్ట్రాల వారీగా యాక్టివ్ కేసుల వివరాలని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. అరవై ఐదు మంది ఇప్పటి వరకు చనిపోయారు కరోనా కారణంతో. ఆరు వేలకు పైగా కేసులు అయితే ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాయి అనేది. అయితే రాష్ట్రాల వారీగా చూసుకుంటే కేరళలో పంతొమ్మిది వందల యాభై కేసులు ఉన్నాయట, గుజరాత్ ఎనిమిది వందల ఇరవై రెండు, వెస్ట్ బెంగాల్ ఆరు వందల తొంభై మూడు, ఢిల్లీలో ఆరు వందల ఎనభై ఆరు, మహారాష్ట్రలో ఐదు వందల తొంభై ఐదు, కర్ణాటకలో మూడు వందల అరవై ఐదు, ఉత్తరప్రదేశ్లో రెండు వందల పంతొమ్మిది, తమిళనాడులో నూట తొంభై నాలుగు, రాజస్థాన్లో నూట ముప్పై రెండు, హర్యానాలో నూట రెండు, ఆంధ్రప్రదేశ్లో ఎనభై ఆరు, బీహార్లో తక్కువ ఉన్నాయి నలభై తొమ్మిది, ఛత్తీస్గఢ్లో ఇంకా తక్కువ నలభై ఒకటి, మధ్యప్రదేశ్లో ఇంకా తక్కువ ముప్పై తొమ్మిది, పంజాబ్లో ఇంకా తక్కువ ముప్పై ఐదు, ఒడిశాలో ముప్పై మూడు, సిక్కింలో ఇరవై మూడు, పుదుచ్చేరిలో పదిహేను కేసులే ఉన్నాయి, తెలంగాణలో కేవలం పది కేసులే, జమ్మూ కాశ్మీర్లో తొమ్మిది, గోవాలో తొమ్మిది, ఉత్తరాఖండ్లో తొమ్మిది, అస్సాంలో ఆరు, జార్ఖండ్లో నాలుగు, హిమాచల్ ప్రదేశ్లో మూడు, చండీగఢ్లో రెండు, త్రిపురలో ఒకే ఒక్క కేసు నమోదైందట అంతే. అంటే ఒక రకంగా ఈ కోవిడ్లో ఈ వేరియంట్ ఏదైతే ఉందో ఇది అంత ప్రమాదకరమైన వేరియంట్ కాదు అని చెప్తున్నారు. కాకపోతే వృద్ధులు ఒక అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకైతే కాస్తంత డేంజర్ బెల్స్ కరోనా వస్తే. వృద్ధులు చిన్నారులు అయితే జాగ్రత్తగా ఉండాలి. ఎలా జాగ్రత్తగా ఉండాలి, కరోనాకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అందరికీ తెలిసిన విషయమే, చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. శానిటైజరు, మాస్క్, సోషల్ డిస్టెన్స్ అంతే.